దోస్తీ కోసం ప్రయత్నిస్తే దుష్మనీ తయారైందట. కొత్త పార్టీ పెట్టి కొంగొత్తగా రాజకీయాల్లోకి రావాలని, అదృష్టం కలిసొస్తే సీఎం కూడా అయిపోతానని కలలు కంటున్న జోసెఫ్ విజయ్కి ఆదిలోనే హంసపాదెదురైంది. ఇటీవల రంజాన్ సందర్భంగా తమిళ నటుడు జోసెఫ్ విజయ్ ముస్లింలకు ఇఫ్తార్ విందిచ్చాడు. అయితే ఆ విందులో ఏం జరిగిందో ఏమో గానీ ముస్లింల సెంటిమెంట్లు గాయపడ్డాయని, అందువల్ల ఆయన చర్యను తాము ఖండిస్తున్నామని, ఇకపై ముస్లిం సమాజం ఆయనకు ఏ రకంగానూ సహకరించరాదని ఆల్ ఇండియా ముస్లిం జమాత్ నాయకుడు మౌలానా షాబుద్దీన్ రజ్వీ బరేలీ ఫత్వా జారీ చేశారట. మరిప్పుడు ఆ ఫత్వా నటుడు విజయ్ రాజకీయ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
జోసెఫ్ విజయ్కి ఆరంభంలోనే అపశకునం. ఫత్వా జారీతో విజయ్ పార్టీపైనే అందరి దృష్టి. విజయ్ ఇచ్చిన ఇఫ్తార్ విందులో ఏం జరిగింది? సినిమాల్లో డబ్బు సంపాదించాడు. వేలాది మంది అభిమానుల మనస్సు గెలుచుకున్నాడు. ఇక రాజకీయంగా అదృష్టం పరీక్షించుకోవాలనే ఆలోచన పుట్టింది. ఆ విధంగా తమిళగ వెట్రి కళగం టీవీకే అనే పార్టీని స్థాపించాడు జోసెఫ్ విజయ్. సినిమాల ద్వారా వచ్చిన చరిష్మాతో రాజకీయాల్లో రఫాడిద్దామనుకున్న జోసెఫ్ విజయ్కి ఆదిలోనే హంసపాదు పడిపోయింది. ఇటీవల రంజాన్ మాసంలో టీవీకే పార్టీ అధినేత జోసెఫ్ విజయ్ పెద్ద ఎత్తున ఇఫ్తార్ విందు ఇచ్చాడు. ఆ విందు ద్వారా కేవలం ముస్లింలను మాత్రమే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ప్రచారం పొందాడు. తమిళనాడులో పెద్ద సంఖ్యలో ఉన్న ముస్లింలకు స్నేహితుడిగా మారిపోయే ఎత్తుగడ వేశాడు. వచ్చే సంవత్సరం జరిగే అసెంబ్లీ ఎన్నికలకు నిదానంగా రంగం సిద్ధం చేసుకునే క్రమంలో భారీ ఇఫ్తార్ విందుకు ప్లాన్ చేశాడు. మార్చి 8వ తేదీన చెన్నైలోని వైఎంసీఏ మైదానంలో రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందు నిర్వహించాడు. ఆ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ముస్లింలు, ముస్లింలలోని రాజకీయ నాయకులు, కుర్రకారు ఇలా అంతా వచ్చారు. ఇక విజయ్ ఇచ్చిన ఇఫ్తార్ విందుకు మద్యం సేవించిన వాళ్లు, జోదగాళ్లు, రౌడీలే కాక ఇస్లామిక్ ఆచారాల్ని గౌరవించని వ్యక్తులు కూడా హాజరయ్యారని ఆరోపణలు వచ్చాయి. ఫలితంగా ఆ విందు ఇస్లాం సంప్రదాయాలను గౌరవించినట్లు కాకుండా రంజాన్ మాస పవిత్రతను దెబ్బతీసేలా జరిగిందని ముస్లిం సంఘాల నుంచే విమర్శలొచ్చాయి. మరోవైపు ఇఫ్తార్ నిర్వహణలో విజయ్ ఏర్పాటు చేసిన సిబ్బంది గాని, భద్రతా సిబ్బంది గాని బాధ్యతాయుతంగా వ్యవహరించలేదని ఫిర్యాదులు కూడా వెల్లువెత్తాయి. ముఖ్యంగా విజయ్ నియమించిన బౌన్సర్లు ముస్లిం హాజరీలతో దురుసుగా ప్రవర్తించారని, కొందరిని అవమానకరంగా నెట్టేశారని తమిళనాడు సున్నత్ జమాత్ సభ్యులు ఆరోపించారు. అటు తమిళనాడు సున్నత్ జమాత్ అనే సంస్థ విజయ్ ఇఫ్తార్ విందు ఇస్లాంను అవమానించేలా ఉందని ఆరోపిస్తూ చెన్నై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసింది. విందులో హాజరైన వ్యక్తులెవరూ రంజాన్ ఆచారాల్ని పాటించలేదని, ఇది ముస్లింల మనోభావాలను దెబ్బతీసిందని కూడా ఆ సంస్థ ఆరోపించింది.
మరోవైపు ఆల్ ఇండియా ముస్లిం జమాత్ జాతీయ అధ్యక్షుడు మౌలానా షాబుద్దీన్ రజ్వీ బరేలీ తాజాగా ఫత్వా జారీ చేశాడు. ఆ ఫత్వాలో విజయ్ని ఆయన ముస్లిం వ్యతిరేకిగా అభివర్ణించడం విశేషం. తమిళనాడు ముస్లింలు విజయ్ని ఎప్పుడూ మతపరమైన కార్యక్రమాలకు ఆహ్వానించరాదని, ఇటీవలి ఇఫ్తార్ విందు విషయంలో ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని షాబుద్దీన్ కోరారు.
विजय थलपति से बहुत नाराज़ हैं। इस मामले को लेकर के चेन्नई के एक मुसलमान ने मुझसे इस हफ्ता पूछा, सवाल किया है, फतवा पूछा, तो मैंने उस पर यह फतवा दिया है और इस फतवे के ज़रिए हमने जो है वो तमाम तमिलनाडु के मुसलमानों को आगाह किया है कि विजय थलपति से न जुड़ें, उनके साथ इज़हार हमदर्दी न करें और न ही उनको अपनी मजलिसों में बुलाएं और न ही उनके साथ में जुड़ें। इसलिए जिस शख्स का मुस्लिम मुखालिफ चेहरा हो, इस्लाम की तस्वीर को मस्ख करके पेश कर रहा हो, तो कतन ज़रूरत नहीं है कि मुसलमान ऐसे शख्स के साथ जुड़ें, ऐसे लोगों के साथ बिल्कुल सहयोग न करें और विजय थलपति पे बिल्कुल भरोसा न करें।
అలాగే విజయ్ గతంలో నటించిన కొన్ని సినిమాలను కూడా రజ్వీ ఉటంకించాడు. విజయ్ తీసిన బీస్ట్ అనే సినిమా ముస్లింలను తీవ్రవాదులుగా చూపించిందని, దాన్ని తాము ముస్లిం వ్యతిరేక చర్యగా భావిస్తున్నామని రజ్వీ అంటున్నారు. ముస్లింల ఓట్ల కోసం ముస్లిం సమాజాన్ని ఆకర్షించే చర్యగానే ఆ ఇఫ్తార్ విందు నిర్వహించారని రజ్వీ ఆరోపిస్తున్నారు. ఇది ముస్లిం సమాజాన్ని బుజ్జగించే రాజకీయ వ్యూహంగా అభివర్ణించడం విశేషం.
उन्होंने फिल्मी दुनिया में रहते हुए अपने कई फिल्मों में मुसलमानों को आतंकवादी के शक्ल में पेश किया, मुसलमानों को शैतान के रूप में पेश किया और यानी मुसलमानों को बदनाम करने के लिए उन्होंने तरह तरह की कोशिशें की हैं। और अब वो एक अपना सियासी चेहरा लेकर के मुसलमानों के दरमियान जा रहे हैं और मुसलमानों के अंदर अपनी पैठ बनाना चाहते हैं, मुसलमानों से हमदर्दी का इजहार कर रहे हैं, मुसलमानों से जुड़ना चाहते हैं।
విజయ్ తమిళనాడులో రాజకీయంగా యాక్టివ్గా ఉండడం, 2026 అసెంబ్లీ ఎన్నికలకు టీవీకే పార్టీని సిద్ధం చేస్తుండడం వల్ల ఈ ఘటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరోవైపు విజయ్ కేవలం ముస్లింలను బుజ్జగించేందుకే ప్రయత్నిస్తున్నారని, హిందూ పండుగలకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించకపోవడం, పాల్గొనకపోవడంపై తీవ్రంగా చర్చ నడుస్తోంది. హిందువులను లైట్ తీసుకుంటున్న విజయ్ ముస్లింలను ఓటు బ్యాంకుగా మార్చుకుంటే పని జరిగిపోతుందన్న అతి ముందు చూపే విజయ్ని తన తొలి పొలిటికల్ ఈవెంట్గా ఇఫ్తార్ విందును ఎంచుకునేలా చేసిందన్న విమర్శలు తీవ్రమవుతున్నాయి. ముస్లిం సమాజంలో తన పేరు ప్రతిష్టలు పెరిగేలా విజయ్ ఇంత భారీ మొత్తాన్ని వెచ్చిస్తే ఆఖరుకు పలు ముస్లిం సమాజ వేదికలు విజయ్ పైనే కారాలు నూరుతూ ఉండడం చర్చకు దారితీస్తోంది. ఆ విందుకు అసాంఘిక శక్తులు కూడా హాజరయ్యారని ఆరోపణలు వచ్చాయి. అలాగే రాజకీయ ఉద్దేశాలతో ఇఫ్తార్ ఇవ్వడం అనేది ఇస్లాం స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉండడం వల్లే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఫత్వాలు జారీ చేసే ప్రక్రియకు దారితీసిందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇది విజయ్ రాజకీయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందంటున్నారు.
ఈ ఫత్వా వివాదం అంశం ముస్లిం ఓటర్లలో విజయ్ విశ్వసనీయతను దెబ్బతీసే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ముఖ్యంగా ముస్లిం సంఘాలు ఇక నుంచి విజయ్ని ముస్లిం వ్యతిరేకిగా లేబుల్ వేసే అవకాశం ఉందన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఈ వివాదాన్ని రాజకీయ ప్రత్యర్థులైన డీఎంకే, ఏఐఏడీఎంకే, బీజేపీ వంటి పార్టీలు విజయ్ ఇమేజ్ను దెబ్బతీసేందుకు ఉపయోగించుకోవడం ఖాయమన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో స్టాలిన్ మీద యాంటీ ఇంకంబెన్సీ తీవ్రంగా ఉంది. మరోవైపు బీజేపీ ఓటు బ్యాంకు గత కొన్నేళ్లలో క్రమంగా ఊపందుకుంటోంది. అలా స్టాలిన్కు పడాల్సిన చాలా వరకు ఓట్లు బీజేపీ చీల్చుకుంటే థర్డ్ పార్టీగా తన పార్టీ గెలుపు సులువవుతుందని, అన్నీ కలిసొస్తే సీఎం కూడా అవొచ్చని విజయ్ స్కెచ్ వేసుకున్నాడు. అందుకే ఆయన ఇప్పటికే డీఎంకేని రాజకీయ శత్రువుగా, బీజేపీని సైద్ధాంతిక శత్రువుగా పేర్కొన్నాడని పండితులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో ఈ వివాదం నుంచి, తన మీద వచ్చిన ముస్లిం వ్యతిరేకి అనే ముద్ర నుంచి విజయ్ ఎలా బయటపడతాడో చూడాల్సి ఉంది.